కేంద్ర కమిటీ మా యువత జాతీయ అధ్యక్షులు shyam kurma గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలందరూ, అలాగే పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరికీ, ప్రతి ఒక్కరు కూడా బీసీ యువజన సంఘం తరపు నుంచి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బీసీ సంఘాల పోరాటం ఫలించింది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కులగణన, బీసీల రిజర్వేషన్ పెంచాలి అనే ఒక నినాదం గల్లీ నుంచి ఢిల్లీ వరకు సెగలు తగిలింది. ప్రతి ఒక్క పార్టీ కూడా బీసీలకు మద్దతు ఇవ్వకపోతే మాకు పుట్టగతులు ఉండయని చెప్పేసి అన్నటువంటి పరిస్థితికి దారితీసింది. ముఖ్యంగా చెప్పాలంటే కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి మాట ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయరు అని చెప్పేసి అని బీసీ డిక్లరేషన్ పైన బీసీ సంఘాల పోరాటం, దానికి సహకరించినటువంటి మా పత్రికా సోదరులు కానీ, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కానీ, ప్రతి ఒక్క ఛానల్లో, ప్రతి ఒక్క పేపర్లో బీసీ సంఘాల పోరాటాలను కూడా మీరు ప్రభుత్వాలకు కానీ ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చేయటం వల్ల కూడా ఈ పోరాటాలు ఫలించినాయి. మొన్నటికి మొన్న బీసీ సంఘాలతో భేటీ అయినటువంటి ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించారు. బీసీలకు రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ఇచ్చినటువంటి మాట ఆ రోజు బీసీ సంఘాల తరపు నుంచి మేము జాజుల సీనన్న గారు వెళ్ళి రాహుల్ గాంధీ గారిని కలిసినప్పుడు ఆ రోజు ఇచ్చినటువంటి మాటను కూడా గుర్తు చేయడం జరిగింది. మీ పోరాటాలే ఇంత దూరం తీసుకొచ్చాయి, మీ పోరాటాల వల్లనే ఈ రిజర్వేషన్ కూడా ఇక్కడ అసెంబ్లీలో కానీ మండల్లో కానీ ఇక్కడ ఆమోదించడము జరిగింది అని చెప్పేసానని మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడం కూడా మాకు సంతోషాన్ని ఇచ్చింది. ఇంకా విద్యా ఉద్యోగాల్లో కాకుండా, స్థానిక సంస్థల్లో కాకుండా ఈ బిల్లు ఇక్కడ అసెంబ్లీలో ఆమోదించి మన కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు అసలైన ఘట్టం కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నది. ఇక్కడ కేంద్రంలో కూడా ఆమోదించిన తర్వాతనే మనకు ఆ ఫలాలు అందుతాయి. కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీకు మాకు పంచాయతీ వద్దు, ఇక్కడ ఒక సంవత్సరం నుంచి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళను నిజంగా కూడా బీసీలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేదాకా మా పోరాటం ఆపలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఒక బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు, ఇక్కడ కేంద్ర మంత్రి కూడా ఒక బీసీ బిడ్డ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ చెప్పుడు మాటలు కాదు, బీజేపీ ప్రభుత్వ పెద్దలారా, కేంద్ర ప్రభుత్వాన్ని మీరు కన్విన్స్ చేయాల్సిందే. బీసీలు అరవై శాతం ఉన్నటువంటి ప్రజలకు ఇక్కడ ఆమోదించినటువంటి బిల్లును కేంద్రంలో కూడా ఆమోదించి నిజంగా కూడా బీసీల పైన చిత్తశుద్ధి ఉంది, బీసీల పైన ప్రేమ ఉంది అని నిరూపించుకోండి. ఏదో కుంటి సాకులు చెప్పి ఆ వంక ఈ వంక చెప్పి బిల్లును క్యాన్సిల్ చేస్తే మాత్రం రెండో తారీఖు నాడు జంతర్ మంతర్ మొత్తం దద్దరిల్లేలా అక్కడ ధర్నా ఏర్పాటు జరిగింది. రెండో తారీఖే కదా అని అనుకోకండి. రెండో తారీఖు నాడు వచ్చినామంటే ఆ బిల్లు పాస్ అయ్యేదాకా మిమ్మల్ని వదిలిపెట్టం. హర్యానా టు పంజాబ్ రైతులు ఏ విధంగా అయితే ఒక సంవత్సర కాలం పాటు అక్కడ ఉండి పోరాటం చేసి విజయం సాధించారో, మేము కూడా బట్టలు సర్దుకుంటాం, మూటలు సర్దుకుంటాం, జంతర్ మంతర్లనే బిల్లు ఆమోదించేంత వరకు సంవత్సరం గాని రెండు సంవత్సరాలు గాని ఢిల్లీ వదిలిపెట్టి రామని చెప్పేసి అని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆ కేంద్రాన్ని ఒప్పించే బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చలో ఢిల్లీ ప్రోగ్రాం కూడా బీసీ యువజన సంఘం తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా కదలి రావాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.